పదార్థం కనిపిస్తుంది, అది ఫిజికల్ సైన్స్. ఆత్మ కనిపించదు, సూక్ష్మం కనిపించదు, అది స్పిరిచువల్ సైన్స్. కనిపించని సూక్ష్మం కనిపించే పదార్థాన్ని నడిపిస్తుంది. కనిపించని మన ఆత్మ కనిపించే ఈ శరీరాన్ని నడిపిస్తుంది. జీర్ణక్రియ ఎవరు చేస్తున్నారు? మీరు భోజనం చేస్తున్నారు, కర్మ చేస్తున్నారు. క్రియ ఎవరు చేస్తున్నారు? మీరు చేస్తున్నారు లోపలికి వెళ్ళి డైజెషన్. శ్వాసక్రియ ఎవరు చేస్తున్నారు? ఇప్పుడు మీరు నాతో చూస్తున్నారు, నాతో మాట్లాడుతున్నారు. క్రియ ఎవరు చేస్తున్నారు? రక్త ప్రసరణ క్రియ ఎవరు చేస్తున్నారు? జీర్ణక్రియ ఎవరు చేస్తున్నారు?
గుండె ఎప్పుడు కొట్టుకుంటాను, గుండె
శ్వాసక్రియ ఎవరు చేస్తున్నారు? క్రియలు ఎవరు చేస్తున్నారు? Who are doing? భగవంతుడు చేస్తున్నాడు. మనలో ఉన్న దైవశక్తి చేస్తుంది. కంటికి కనిపించని దైవశక్తి. దానికి బుద్ధుడా, జీససా, కృష్ణుడా? ఏం చెప్పాడు మహాత్మా గాంధీ? అందరూ నాతో చెప్పండి. రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం
గట్టిగా పడండి,
ఈశ్వర్ అల్లా తేరే నామ్ సబ్కో సమ్మతి दे భగవాన్. రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం. రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం.
పడండి మీరు కూడా
ఈశ్వర్ అల్లా తేరే నామ్ సబ్కో సమ్మతి దే భగవాన్. నువ్వు ఈశ్వరుడువా, అల్లావా, రాముడువా, ఎవడైతే అందరికి బుద్ధిని ప్రసాదించు అన్నాడు. ఎందుకు కొట్టుకు వస్తున్నారు మతాలతోటి? ఎవడు ఏ మతం ఇక్కడ, ఎవడు ఏ మతం ఇక్కడ, అంతా ఒకటే కదా. నడిచే ఒక అద్భుతమైంది. బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే, బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే. నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే బంటు నిద్ర అదియునొకటే. మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరి భూమి ఒకటే. బ్రహ్మమొక్కటే, బ్రహ్మమొక్కటే.
క్లాస్ కొట్టండి, క్లాస్. సార్ చక్కగా చెప్పారు. కనిపించే పదార్థం మనకి ఫ్యాన్ కనిపిస్తుంది కదా, ఫ్యాన్ కనిపిస్తుంది, ఫ్యాను ఆ కరెంట్ కనిపిస్తుందా? స్విచ్ చేస్తే ఏమొస్తుంది? కరెంట్. ఫ్యాన్ తిరుగుతుంది కదా.